ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. C M గారు ఇచ్చిన హామీని వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, we want, we want. We want, we want, we want, we want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want. చనిపోయిన ఎస్ఎస్ఏ ఉద్యోగులకు వెంటనే, ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే. We want, we want, we want. C M S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల వెంటనే. We want, we We want, we want. మహిళా ఉద్యోగులకు వెంటనే ప్రసూతి సెలవులను మంజూరు చేయాలి. మహిళా ఉద్యోగులకు వెంటనే ప్రసూతి సెలవులు వెంటనే. We want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want.
SSA ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు హన్మకొండలో ఇచ్చినటువంటి యొక్క ఇరవై మూడు రోజుల దీక్ష శిబిరంలో ప్రభుత్వం ఏర్పడక ముందు ఇరవై మూడు రోజుల దీక్ష శిబిరంలో ఇస్తుంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక భారము వెంట ఉండకూడదు అంటే సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ మినిమం పే స్కేల్, వాళ్ళ ఉద్యోగానికి సంబంధించిన వేతనం, వాళ్ళ కేటగిరీకి ఏదైతే కేటగిరీలు ఉన్నాయో అన్ని విభాగాల ఉద్యోగులకు వాళ్లకు ఉన్న కేటగిరీలకు అనుగుణంగా వేతనాలు చెల్లించాలి. ఇప్పుడు చూస్తే గత ప్రభుత్వం కొందరు తెలంగాణ రాష్ట్రంలో కొందరిని రెగ్యులరైజేషన్ చేసింది, కానీ సమగ్ర శిక్ష ఉద్యోగులనే రెగ్యులరైజేషన్ చేయలేకపోయింది. ఒక మినిమం క్వాలిఫికేషన్ అంటే ఎంఎస్సి, బీఈడి, టెట్ ఉపాధ్యాయులకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అలాంటి క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగస్తులు వీరంతా. మేము అలాంటి ఉద్యోగస్తులలో మాకు సమాన పనికి సమాన వేతనం ఎందుకు ఇవ్వడం లేదు? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పడం జరిగింది. అది నలభై రెండు వేల పైన ఉండాలి. ప్రస్తుతానికి కొంతమంది ఉద్యోగులకు పన్నెండు వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు వస్తున్నాయి. ఈ పంతొమ్మిది వేల ఐదు వందలు వచ్చే ఉద్యోగులకు మినిమం ఫార్టీ టూ థౌజండ్ ఇవ్వాలి. అంటే ఎంత గ్యాప్ వస్తుందో చూడండి. నలభై రెండు వేల ఉద్యోగం, మేము చేసే పనులు మామూలు కాదు. మార్నింగ్ లేచినామంటే రాత్రి పది గంటల వరకైనా మా పనులు ఉంటాయి. డిఈఓ ఆఫీస్ నుండి ఏదైనా స్టేట్ నుండి ఒక మెసేజ్ వచ్చింది అంటే ఆ స్టేట్ నుండి పెట్టిన మెసేజ్ని మా డిఈఓ ఆఫీస్కి ఇస్తారు. డిఈఓ ఆఫీస్ నుండి మండల విద్యా వనరుల కేంద్రానికి ఇస్తారు. మండల విద్యా వనరుల కేంద్రం నుండి క్లస్టర్ వరకు వస్తున్నాయి, క్లస్టర్ నుండి స్కూల్ వరకు వస్తున్నాయి. స్కూల్ నుండి క్లస్టర్కు, క్లస్టర్ నుండి మండల విద్యా వనరుల కేంద్రంకు, మండల విద్యా వనరుల కేంద్రం నుండి జిల్లా కేంద్రం నుండి స్టేట్కు డాటా వెళ్తుంది. కాబట్టి డాటా వెళ్ళడంలో కూడా ప్రముఖ పాత్ర పోషించే ఉద్యోగులు ఎవరంటే సమగ్ర శిక్ష ఉద్యోగులు అని చెప్పక తప్పదు.
చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా గత పదిహేను సంవత్సరాలుగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా చాలీ చాలని వేతనాలతో సతమతమవుతూ చాలామంది దాదాపుగా నూట అరవై ఎనిమిది మంది మరణించడం కూడా జరిగింది. ఆ మరణించినటువంటి ఉద్యోగస్తులకు కూడా కనీసం ఒక లక్ష రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. కనీసం దహన సంస్కారాలు కూడా మేము మనిషికి ఒక పది రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు వేసుకొని నిర్వహించుకోవాల్సినటువంటి దుర్భర పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాబట్టి మేము ఇదే సంద లాస్ట్ ఇయర్ నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మా దీక్ష శిబిరానికి విచ్చేసి మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల లోపల నిర్వహిస్తాము, అవన్నింటినీ కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్నప్పటికీ కూడా అతనికి ఇష్టమైనటువంటి విద్యాశాఖ, ఎంతో ఇష్టమైనటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ సమగ్ర శిక్ష ఉద్యోగులను మాత్రము పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరేది ఒకటే, విద్యాశాఖలో అత్యున్నతంగా పనిచేస్తున్నటువంటి, ఎక్కువగా ఫలితాన్ని అందిస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులందరినీ కూడా పిలిచి మాట్లాడి మేము కోరేటువంటి కోరికలు కూడా ఏం గొంతమ్మ కోరికలు కాదు. కాబట్టి ఏమవుతున్న మార్కెట్కి అనుకూలంగా మా యొక్క రేట్లు ఎక్కువగా పెరుగుతున్నాయి, ఈ ఉద్యోగస్తులందరి యొక్క వయసు పెరుగుతూ ఉంది, అట్లాగే మా యొక్క జీతాలు మాత్రం పెరగడం లేదు. మేము ఈ యొక్క విద్యా వ్యవస్థలో పనిచేపట్టి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పిల్లల యొక్క వయసు పెరుగుతుంది, మా వయసు తగ్గుతుంది, కానీ జీతాలు మాత్రం పెరగడం లేదు. కనీసం మేము కనీస స్థాయిలో బతకాలి అంటే మినిమం టైం స్కేల్ అనేటువంటిది అవసరం. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయ్యి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్షణ అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి వెంటనే అందరినీ కూడా రెగ్యులైజ్ చేసి మరి యొక్క జీవితాలందరిలో వెలుగు నింపాలని ఆశించడం.
అందించినటువంటి మాటలు తను చెప్పడం జరిగింది సార్. సారు గారి మాటల మేరకే తన యొక్క మా ప్రభుత్వం గనక వస్తే మిమ్మల్ని ఒక నెల రోజులలోనే రెగ్యులరైజ్ చేస్తాము, విద్యాశాఖలో విలీనం చేస్తాము, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అన్న సారు మాటలను దృష్టిలో ఉంచుకొని మేము ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాం సార్. సార్ నుండి ఎప్పుడు మాకు ఆ వార్త వస్తుందా అని ఆశతో ఎదురు చూస్తున్నాము. సార్ వారి యొక్క ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా సార్ నుండి మాకు రాకపోవడం వల్ల చాలామంది మా మిత్రులందరూ కూడా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ కూడా మళ్ళీ వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కానీ వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు చెప్పిన విధంగానే సార్ గారి దృష్టిలో ఉంది, మీ మీ సమస్య మా దృష్టిలో ఉంది, సార్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం అని వాళ్ళు మాట్లాడినట్టుగానే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మన ప్రభు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ మా గురించి సొంతగా తన నోటి నుండి ఒక్క మాట వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం సార్. సార్ మాట కోసం మేము నిరీక్షిస్తున్నాము. ఈ రోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణం కూడా అదే, సార్ నుండి మాకు ఒక మాట వస్తుంది, కంపల్సరీ మమ్మల్ని విద్యా వ్యవస్థలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేస్తాము అనేటువంటి చల్లని వార్త చెప్తాడని ఎదురు చూస్తున్నాం సార్. ఈ వార్త మాకు బతుకమ్మ పండుగ లోపు మా అందరి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కుటుంబాలలో సంతోషాన్ని సార్ చెప్తారు అనేటువంటి ఆశతో ఈరోజు రావడం జరిగింది. Thank you.